ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు మనం చక్కగా ఒక విషయాన్ని తెలుసుకుందాం. చాలామంది నా దగ్గరకు వచ్చేటువంటి భక్తులు అడిగేటువంటి ప్రశ్న, గురువుగారు మనస్సును ఏ విధంగా నియంత్రించుకోవాలి? మన మనస్సే మనకు శత్రువులా తయారైపోయింది. అంటే ఉదాహరణ, కళ్ళు మూసుకుని ఒక 2 నిమిషాలు ఎలాంటి ఆలోచన లేకుండా ఉండమని చెప్తే అప్పుడే ఇంకెక్కువ ఆలోచనలు వస్తాయి మనకు. ఇలా మన మనస్సే మనకు శత్రువులా తయారైపోయింది. అంటే గతం గురించి, భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఇప్పుడున్న ప్రస్తుతం మనల్ని డిస్టర్బ్ చేస్తుంటుంది ఈ మనస్సు. మరి మనస్సును నియంత్రించాలి అంటే ఒకేసారి ఏ ఆలోచన లేకుండా కూర్చోవాలంటే అది ఎవరి తరం కూడా కాదు. దీనికి పతాంజలి మహర్షి అష్టాంగ యోగా సూత్రాలను ఒక 8 సూత్రాలు రచించాడు. దీంట్లో విశేషంగా చివరి 3 మనకు చాలా ముఖ్యమైనవి. అవేమిటి అంటే ధారణ, ధ్యాన, సమాధి. దీని గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధారణ అంటే ఉదాహరణ చెప్తాను మీకు. మన మనస్సులో ఒక రోజు ఒక 1000 ఆలోచనలు వచ్చాయనుకో, సో వాటిని మొదట మనం ఏం చేయాలి అంటే ఒకటే ఆలోచన మీదకి మళ్ళించాలి. వీటిని ధారణ అంటాం. ఆ ధారణలో ఏకాగ్రత కుదురుతుంది. ఉదాహరణకు నా మనసులో ఒక 1000 ఆలోచనలు వస్తాయి. ఈరోజు ఒక చిన్న అమ్మవారి జపాన్ని పట్టుకొని దాన్ని శ్వాసకు జోడించి ఉచ్ఛ్వాస నిశ్వాస ఈ సమయంలో అదే మూలమంత్రం ఆ మంత్రాన్ని చెప్తూ ఆ నామాన్ని స్మరిస్తూ ఉంటే మనకు తెలియకుండా మెల్లిమెల్లిగా మిగతా ఆలోచనలన్నీ పోతుంటాయి. కేవలం మన మనస్సు ఏకాగ్రతతోటి ఆ ఒక్క మంత్రం మీదనే దృష్టి పెడుతుంది. చివరికి ఆ ధారణ చేయంగా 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 ఒక స్థితికి మనం ధ్యాన స్థితికి వస్తాం. ధ్యానం అంటే కేవలం చాలామంది నేను చూస్తున్నది వీడియోలో చూస్తున్నాను, రకరకాల చెప్పంగా వింటున్నాను, నేను ధ్యానంలో కూర్చున్నాను అంటారు. ఒకటేసారి ధ్యానం అనేటువంటిది ఎవరితో కూడా సాధ్యం కాదు. అలా నేర్చుకోవడం కూడా తప్పు పద్ధతి. ఎందుకంటే మొదట ఏదన్నా ఒక మంత్రం కానీ, ఒక శ్లోకం కానీ, అంటే ఒక జపం కానీ, ఒక మంత్రాన్ని ధ్యానం చేయడం కానీ, మూలమంత్రం తీసుకొని శ్వాసకు జోడించి ధ్యానం చేయడం కానీ, ఇలా చేయడం వల్ల ధారణా స్థితి నుంచి ధ్యాన స్థితికి వస్తాము. అంతేగాని డైరెక్ట్ నేను ధ్యాన స్థితిలో కూర్చుంటానంటే అది సాధ్యం కాని పని. ఎందుకంటే మనసులో కొన్ని లక్షల ఆలోచనలు ఉన్నాయి కదా, ఒకటేసారి అవి రాకుండా చేయలేం మనం. కాబట్టి తప్పకుండా అందరూ గురువుని ఆశ్రయించండి, చిన్న ఉపదేశం తీసుకోండి. లేకపోతే ఏ గురువు లేదంటే ఏదైనా మీకు సంబంధించి ఒక చిన్న శ్లోకం కానీ ఏదైనా నామాన్ని కానీ పట్టుకొని చక్కగా వాటిని మనసులో స్మరణ చేసుకునే ప్రయత్నం చేయండి. శ్వాసకు జోడించి శ్వాస పీల్చుకున్నప్పుడు వదిలినప్పుడు ఆ నామాన్ని చెప్తూ ఉంటుంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనసులో ఆలోచనలన్నీ కూడా తొలగిపోయి చివరికి నీ మనస్సు కేవలం ఆ మంత్రం మీదే దృష్టి పెడుతుంది.
అలా చేయగా చేయగా ఒక స్థితికి చివరికి ఆ మంత్రం కూడా పోయి కేవలం నీ యొక్క ప్రాణశక్తి మీద మాత్రమే మీరు దృష్టి పెడతారు. దీన్ని ధ్యానము అంటాం. మరి ధ్యానానికి సమాధికి తేడా ఏమిటి అంటే, ధ్యానం అనేటువంటిది కొద్దిసేపు మాత్రమే చేయగలుగుతాం. కొంతసేపటి తర్వాత మన బాహ్యేంద్రియ ఇంద్రియాల వల్ల ప్రేరణ వల్ల మనం తొందరగా బయటకు వచ్చేస్తుంటాం. సమాధి అంటే ఏంటంటే, మన ఋషులు చేశారు కదా, ఒక కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు అదే విధంగా అంటే మనస్సును శరీరాన్ని వదిలిపెట్టేసి కేవలం ప్రాణశక్తితోటి, అంటే జీవాత్మ పరమాత్మతో నిరంతరం మమేకం అవుతుంటుంది. ఈ స్థితికి వెళ్ళడాన్ని సమాధి అంటారు. కాబట్టి చక్కా మీరు ధారణా స్థితి నుంచి మొదలు పెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చిన వీడియోలో ఇంకా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. స్వస్తి.